రెస్టారెంట్కి వెళ్ళి వేడివేడిగా ఏమన్నా తినాలా అని వెళ్ళాము. అక్కడ వేడిగా పొంగనాలు కాలుస్తూ ఉన్నారు. tirupathi లో ఉన్నాం మనము. tirupathi PS four రెస్టారెంట్లో ఉన్నాం ఇప్పుడు. బయట చైర్స్ అన్ని వేసి ఉన్నారు చూడండి, చైర్స్ అండ్ టేబుల్స్. ఇక్కడ snacks ఐటమ్స్ చాలా బాగుంటాయి. బయటనే కాలుస్తూ ఉంటారు, అంటే కౌంటర్ లాగా ఉంటుంది బయట. లోపలికి వెళ్తే భోజనాలు అన్ని ఐటమ్స్ ఉంటాయి రెస్టారెంట్ స్టైల్లో. అవి కాకుండా మనకు డిస్ప్లేలో బయట కూడా ఉంటాయి, చాట్స్ ఉంటాయి, ఇంకా పొంగనాలు, బజ్జీలు, పిట్టు,
పిఎస్ ఫోర్కి వచ్చాను. పొంగనాలు కనిపించినాయి. పొంగనాలు టేస్ట్ చేద్దామని చెప్పి తీసుకున్నాను. మొత్తం నాలుగు ఇస్తారు, ఫార్టీ ఎయిట్ రూపీస్ నాలుగు. స్వీట్ ఉన్నాయి, హాట్ ఉన్నాయి, కానీ నేను రెండు టేస్ట్ చేద్దామని స్వీట్ రెండు, హాట్ రెండు ఆర్డర్ చేశాను. రెండు నాకు హాట్ మూడు ఇచ్చారు, స్వీట్ ఒకటే ఇచ్చారు. మళ్ళీ నేను వాపస్
ఇంకా చాలా రకాలు ఉంటాయి ఐటమ్స్. snacks తినాలనుకున్న వాళ్ళకి coffee, టీ కూడా ఉంటుంది. అయితే కాస్ట్లీ ఇక్కడ, బయట కంపేర్ చేస్తే కాస్ట్లీ ఇక్కడ, నీట్గా చేస్తారు. సరే పొంగనాలు తీసుకున్నాను.
ఒకటే మాడిపోయింది. అన్నీ చెప్పాలి కాబట్టి చెప్తా ఉన్నా. కారం ఇచ్చున్నారు, బోండాలాగా ఉన్నాయి. ఎట్లున్నాయి టేస్ట్ చేస్తా.
రెండు స్వీటు రెండు హాట్ ఆర్డర్ ఇస్తే వాళ్ళు స్వీట్ ఒకటే ఉందని ఒకటే ఇచ్చారు, హాట్ మాత్రం రెండు ఇచ్చారు.
స్వీట్ టేస్ట్ చేస్తా,
రౌండ్గా భలే ఉన్నాయి ఇవి చూసేదానికి.
బాల్లాగా ఉంది.
పొంగనాలు నాలుగు forty eight rupees price.
Sweet లైట్గా ఉంది, బెల్లం వేసినారు.
వీళ్ళు వెరైటీగా చేస్తారు ఏది చేసినా కూడా. Sweet Punganalu ఫస్ట్ టేస్ట్ చేస్తున్నాను. స్వీట్ కొద్దిగా రెడ్గా ఉంటుంది, హాట్ వచ్చి కొద్దిగా బ్రౌనిష్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా tirupathi కి వస్తే పిఎస్ ఫోర్లో snacks తినాలనిపిస్తే అన్ని వెరైటీస్ ఉంటాయి. కార్ పార్కింగ్ కూడా ఉంటుంది, ఇక్కడే బయట పెట్టేసి తినచ్చు. ల్యాండ్ మార్క్ మార్కెట్ యార్డ్ Shilparamam దగ్గర వస్తుంది. శిల్పారామంకి ఆపోజిట్ సైడ్లో ఉంటుంది ఇది. కొబ్బరి వాడుతూ ఉంటారు
ఇది ఎట్లుందంటే బోండాలో బోండాలో బెల్లం వేసినారు, బెల్లం వేసేసినారు. అక్కడక్కడ కొబ్బరి కూడా ఉంది.
ప్రతి ఐటెంలో టేస్ట్ కోసం, వెరైటీగా ఉంటుంది వీళ్ళ డిషెస్ అన్నీ కూడా.
బాగుంది
బయట కూల్గా ఉంది కదా, అందుకని వేడివేడిగా ఇవి బాగున్నాయి తినేదానికి. స్వీట్ బాగుంది, బెల్లం వేసున్నారు.
స్వీట్ అయిపోయింది, బాగుంది. ఇప్పుడు హాట్ ఉంది.
ఇప్పుడు హాట్ టేస్ట్ చేస్తాం ఎలా ఉందో. బోండా టైప్లో ఉన్నాయి, కొబ్బరి, ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ వేసి ఉన్నారు. చిన్నప్పుడు బోండాలు తినేవాళ్ళము, అవి బాగుండేది టేస్ట్. ఇప్పుడు బోండాలు దొరకవు, ఎక్కడో ఒక దగ్గర చేస్తూ ఉంటారు.
బోండా, కొబ్బరి బోండా, కారం చట్నీ బాగానే ఉంది. స్వీట్ బాగుంది దీనికంటే కూడా. ఇది మామూలు ఇంకా టేస్ట్ బాగుంది. వేడిగా ఉంది కాబట్టి తినేదానికి బాగుంది టేస్ట్.
పొంగనాలు కూడా అదే టైప్లో ఉన్నాయి. కారం ఇచ్చారు, కారం అద్దుకొని తింటుంటే బాగుంది. కాస్ట్లీ ఇవి, కాకపోతే కొద్దిగా చిన్న సైజు చిన్న వస్తుంది. అంటే snacks లాగే ఉంటుంది, tiffin లాగా ఉండదు. బయట కార్ పార్కింగ్ ఇక్కడ పెట్టుకోవచ్చు. వీళ్ళ దీని పక్కన కూడా ప్లేస్ ఉంది, అక్కడ కూడా పెట్టుకోవచ్చు. లోపల ఉంటుంది, బయట ఉంటుంది. కూర్చొని ఎక్కడ కావాలన్నా తినచ్చు. ఇది భోజనము సపరేట్గా ఒక వింగ్ ఉంటుంది, టిఫిన్స్ ఇంకొక వింగ్ ఉంటుంది. అక్కడే snacks కూడా పెడతారు. ఇంకా అది అయిపోయిన తర్వాత ఫిల్టర్ coffee ఆర్డర్ ఇచ్చాను. ఫిల్టర్ coffee తాగాము. ఇక్కడ ఫిల్టర్ coffee బాగుంటుంది, చాలా బాగుంటుంది. Twenty five rupees filter coffee, original filter coffee ఇస్తారు, చాలా బాగుంటుంది. అయితే క్వాంటిటీ తక్కువే ఉంటుంది. క్వాంటిటీ తక్కువ ఉన్నా కూడా బాగా తాగినందుకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఫిల్టర్ coffee ఒరిజినల్ వస్తుంది మనకు. మిల్క్ ఒరిజినల్ యూజ్ చేస్తారు, బయట మిల్క్ కల్తీ ఉంటుంది, పౌడర్ కలిపేస్తారు. ఇక్కడ కలపరు, చాలా బాగుంటుంది original milk, original coffee filter కాబట్టి మనకు ఆ ఒరిజినల్ టేస్ట్ అనేది తగులుతూ ఉంటుంది. ఇది పిఎస్ ఫోర్. ఈ డిష్ కానీ మీకు నచ్చితే వచ్చి ట్రై చేయండి. ఇంకో వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. Thanks for watching. Stay tuned.